అందరికీ నమస్కారం. Welcome to my channel. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం జరగబోయే కఠిన నిజాలు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బంగారం రేటు గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన నిజాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో అనేకమైన అంశాలు నిజమయ్యాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మంగారి కాలజ్ఞానానికి అంత ప్రాముఖ్యత సంతరించుకుంది. దొంగ బాబాలు పుట్టుకురావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ మహాత్ముడు స్వాతంత్ర్యం తీసుకురావడం వంటి అంశాలు కాలజ్ఞానంలో చెప్పినవే చెప్పినట్లు జరిగాయి కూడా. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లె మండలంలో గరివిరెడ్డి అచ్చమ్మగారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గీత గీసి రవ్వలకొండలో ఈ కాలజ్ఞానం అనే ఒక గొప్ప అంశాన్ని రచన గావించారు. ఈ రవ్వలకొండ బనగానపల్లెకు సుమారు కిలోమీటర్న్నర కిలో దూరంలో ఒక కొండపైన ఉండేది. ఆ కొండ గుహల్లో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. కనుక ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తారు. ఈయన దేశాటన చేస్తూ కూడా కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా వడ్రంగిగా కూడా బాధ్యతలు వహించారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరిగిన అనేక సంఘటనల విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. బ్రహ్మంగారు చనిపోయే ముందు కందిముల్లాయపాలెంలో గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ఆవరణలో పద్నాలుగు వేల కాలజ్ఞాన ప పత్రాలను పాత్రలో పాతిపెట్టి దాచారు. దానిపై ఒక చింత చెట్టు కూడా నాటారు. అది ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉండింది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న పోత మొత్తం ఒకే రాత్రికి రాలిపోయి జరగబోయే అశుభాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుందంట. అలాగే ఈ చెట్టుకు కాచిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్టు పక్క నుండి ఎర్రని రక్తము వంటి ద్రవం కారి గడ్డకట్టి కుంకుమ వలె ఉంటుంది. దాన్ని అక్కడ ప్రజలు వ్యాధులు ప్రమాదాలు నివారణ కోసం స్వీకరిస్తారట. బనగానపల్లెలో ఉన్న వృద్ధులందరూ కూడా ఆ చెట్టు గురించి చెప్పగలరు. ఆ చింత చెట్టుకు ఇప్పటికీ నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఉగాది తర్వాత జరిగే అద్భుతాల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏమని రాసి ఉందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో ముసళ్ళు ప్రవేశించి మూడు రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచుతారట. శ్రీ వెంకటేశ్వర స్వామి సొమ్మును దొంగలు అపహరిస్తారట.
గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి. తిరువల్లూరి వీరరాఘవస్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పరిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారు మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడ ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలామంది సామాన్యులు ప్రజలు చనిపోతారు. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు లోపు ఎప్పుడైనా జరగవచ్చునని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కులమతాల వలన ప్రజలు కొట్టుకొని చస్తారని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, అలాగే బంగారం ధర లక్షకు చేరుకుంటుందని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఇత్తడి కూడా రేటు బాగా పొలుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణానది బెజవాడ కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుందని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడితే లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బేటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. ఐదు వేల సంవత్సరాల క్రితం గంగానది కనిపించకుండా పోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుందని, దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కనులు కనబడకుండా గుడ్డివారు అవుతారని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత పర్వతానికి ఒక మొసలి వస్తుందని, అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. బెంగళూరు కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. అలాగే కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన ప్రజనులు జ మరణిస్తారట. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యాపర్వతాలకు వెళ్ళిపోతాడట బ్రహ్మంగారు ముందే చెప్పారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చాలామంది మనుషులు ఇరవై నాలుగేళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో రాసి ఉందంట. ఇది నిజమే అని చాలామంది ఇప్పటికే నమ్ముతారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము, చాలామంది చిన్న వయసులోనే అంటే పది నుండి ఇరవై సంవత్సరాల లోపే గుండెపోటుతో ఇతర కారణాలతో అకస్మాత్తుగా అకాల మరణ మృత్యువాత పడడం మనందరికీ తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలిపారు. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి భారీగా జననష్టం కలుగుతుందట. అలాగే పగిలిన రాయి ముక్కలు లేచి ఆకాశానికి ఎగురుతాయని బ్రహ్మంగారు చెప్పారు. దేవీ శక్తి పీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై రెండు లోపు అమ్మవారు కంటనీరు స్థానాల నుండి స్థలాల నుండి పాలు కారుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. కర్నూలు జిల్లాలోని యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల ఏళ్ల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. కృష్ణానది, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తూ ఉంటాయి. నీటి అందలి చాప్ చేపలు తాము చస్తాయని భావించి బయటకు వచ్చేస్తాయట. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోయి మరలా ప్రొద్దుట లేచి నిలబడుతుందట. ఇలా ఎనిమిది సంవత్సరాల జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుందట. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుందట. భయానికి సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుందని, ఆరు మతాలు ఒకటవుతాయని, ఆకాశం నుండి నిప్పుల వర్షం కురుస్తుందని, కుక్కలు గుర్రాలను చంపుతాయని, ఆకాశం నుండి నక్షత్రాలు రాలిపడతాయని, శ్రీశైల క్షేత్రాన కళ్ళు చేపలు అమ్ముతారు, గృహాలు వెలుస్తాయి, అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి, ఈ ప్రభువు నశించిపోతాడు, శ్రీశైల క్షేత్రంలో పొగమంటలు పుడతాయి. ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో లేదా తరువాతి రోజుల్లో జరుగుతాయి అని ఉంది.
భవిల భవిష్యత్తును ముందుగానే ఊహించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసినవన్నీ నిజంగానే జరిగాయి. ఇంకా ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో చూడాలి. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగినవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాశీలోని దేవాలయం నలభై రోజులు పాడవుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్ర వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనికి కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకోవడానికి భక్తులు ఎవ్వరూ కూడా వెళ్ళలేదు. రాచరికాలు రాజులు పాలనలో నశిస్తాయని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో రాజరికం అనేదే లేదు. ఒక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అన్నారు. ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి అన్నారు. ఇప్పటికే వారికి తెలియదో తెలుసో కానీ ఈ వంద సంవత్సరాల క్రిందట వరకు తమకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా కూడా బ్రాహ్మణులకి అగ్రహారాలు అనేవే లేవు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మంగారు ముందే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగి ఆందోళన చెందించే స్థాయికి పెరిగిపోయింది జనాభా. చిత్ర విచిత్రమైన యంత్రాలు పుట్టుకొస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, కానీ చనిపోయిన వారిని బ్రతికించే యంత్రము, మనుషులు పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగొనలేరు. అల్లకల్లోలము చె చెలరేగే దేశాన్ని అల్లకల్లాలు పెట్టెను అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. రావణుని దేశము అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళం తమిళలో శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. నీటి నుంచి దీపాలు వెలిగిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం నేటి నీటి నుంచే మనకు విద్యుత్ వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందేళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పరిపాలిస్తాడు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసి ఉన్నారు. ఇప్పటి వరకు మన దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. సమర్థవంతమైన పాలన అందించారు. ఏ ఊరిలో చూసినా కపట బాబాలు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తున్న వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురవుతారని బ్రహ్మంగారు అన్నారు.
వావి వరసలు లేకుండా మనుషులు మృగాలులాగా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే చెప్పి ఉన్నారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి ప్రస్తుతానికి కూడా మందు లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే బ్రిటిష్ వారు చేతుల్లో భారతదేశ ప్రజలు కొన్ని సంవత్సరాల పాటు బానిసలుగా బ్రతికారు. ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారంటారు. అంటే ఇప్పటికీ ప్రజలు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు అంటే కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరగబోతాయి, జరుగుతున్నాయి కూడా. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే లైక్ చేస్తారని, ఈ విషయం ఇంపార్టెంట్ అనుకుంటే మీ మిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నా. విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారతమాతకి జై. సనాతన ధర్మం సకల శాస్త్రాల సమ్మేళనం. అలాంటి సనాతన ధర్మం ఎల్లవేళలా నిత్య నూతనంగా వర్ధిల్లాలని హిందూ మత ధర్మరక్షణ మన దేశ రక్షణగా ప్రతిరోజు పోరాడుతున్న ప్రతి హిందుత్వవాదికి ధన్యవాదాలు.